నిజామాబాద్ జిల్లాను విషజ్వరాలు వణికిస్తున్నాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ పట్టి పీడిస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ నిండిపోతున్నాయి. దీంతో ప్రైవేట్ ఆసుపత్రులు దోపిడీకి తెరలేపాయి.
నిజామాబాద్ జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ప్రతి ఇంట్లోనూ ఒకరో ఇద్దరో జ్వర పీడితులు ఉన్నారు. డెంగ్యూ కేసులు అంతకంతకు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఈ సీజన్లో ఇప్పటివరకు 222 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. తెలంగాణలో డెంగ్యూ కేసుల్లో నిజామాబాద్ జిల్లా మూడో స్థానంలో ఉంది. దాంతోపాటు మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా విజృంభిస్తున్నాయి. జిల్లా ఆసుపత్రికి వచ్చే జ్వర పీడితుల సంఖ్య పెరుగుతోంది. దీంతో 50 బెడ్స్తో ప్రత్యేక ఫీవర్ వార్డు ఏర్పాటు చేశారు అధికారులు.
జూలై నుంచి ఇప్పుడు కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్నాయి. Day by day cases increase అవుతూ ఉన్నాయి. బట్ సివియారిటీ అయితే ఎక్కువగా లేదు, కానీ జ్వరాలు నమోదు మటుకు ఎక్కువగానే ఉంది. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో మేమైతే ప్రత్యేకమైన వార్డ్ ఏర్పాటు చేసి చికిత్స చేస్తూ ఉన్నాము. మందులు అవి ఇస్తూ ఉన్నాము. అండ్ టెస్టులు కూడా అవైలబుల్ చేశాము.
జ్వర పీడితుల సంఖ్య పెరగడంతో వైద్యశాఖ అప్రమత్తమైంది. జిల్లాలో ఇంటింటికి వెళ్లి ఫీవర్ సర్వే నిర్వహించాలని నిర్ణయించింది. సర్వే చేపట్టారు. ఇప్పటివరకు 2 లక్షల ఇళ్లల్లో 6 లక్షల మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. 4,000 మందికి పైగా జ్వరపీడితుల్ని గుర్తించారు. దోమల నివారణకు చర్యలు చేపట్టారు అధికారులు.